Hello అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. Videos కొంచెం లేట్ అయినందుకు సారీ అండి. సో ఈ రోజు నుంచి కంటిన్యూగా వీడియోస్ అనేవి షేర్ చేస్తాను. So please watch my channel. ఈరోజు స్పెషల్ guthi vankaya curry అండి. ఇది ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చిన్నపిల్ల నుండి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తింటారు. సో ప్రాసెస్ చూసేద్దాం. ఇందులోకి మసాలా ఒక టూ స్పూన్స్ జీడిపప్పు, ఒక టూ స్పూన్స్ శనగగుళ్ళు అండ్ వన్ స్పూన్ గసగసాలు, వన్ ఆనియన్, ఒక టూ పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. సో నేను వీడియోలో చూపిస్తాను చూడండి. అది వన్ పల్స్ ఇచ్చుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మసాలా కూడా వేసుకుని, సో ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ గుత్తి వంకాయలు పుచ్చులు లేకుండా తీసి వాష్ చేసుకుని మనం ఫోర్ పార్ట్స్లా కట్ చేసి పెట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సో అలాగా. నెక్స్ట్ ఒక బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా మనం వేసుకొని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి. మెయిన్ టేస్ట్ అనేది ఇక్కడే వస్తుంది. సో మనం లిడ్ క్లోజ్ చేసుకుని అవి ఫ్రై చేసుకోవాలండి బాగా మగ్గే వరకు. సో చూస్తున్నారు కదా, ఇలా కలర్ చేంజ్ అయితే మగ్గుతాయని. సో ఇలా చాలా మగ్గిన తర్వాత మనం వన్ బై వన్ టర్న్ చేసుకుని చూసుకోవాలండి. సో ఈ కలర్ వస్తే మనకి ఫ్రై అయిపోయినట్టే. సో సెపరేట్ చేసుకుందాము వేరే దాంట్లోకి. సో చూస్తున్నారు కదా, ఇలా సెపరేట్ చేసుకున్నాక మనం ఫస్ట్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, సో అది కూడా యాడ్ చేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు. అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఒక టూ స్పూన్స్ కారం, మీకు సరిపడా కారం వేసుకోండి. సో వేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకుని నెక్స్ట్ కొత్తిమీర కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. సో ఇందులో ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ కొన్ని వాటర్ వేసి ఆ మసాలా అంతా ఒక బాయిల్ అయిన తర్వాత నెక్స్ట్ మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వంకాయ పీసెస్ అనేవి అవి కూడా వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఇవి గరిటె పెట్టి తిప్పకూడదండి, ఎందుకంటే అవి ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి అవి కలిసిపోతాయి. సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకుని అవి స్లోగా టర్న్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే guthi vankaya curry ready. ఇది టేస్ట్ అయితే మసాలాను బట్టి టేస్ట్ వస్తుందండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. సో మీకు కూడా నచ్చుతుంది. Subscribe for more. Thanks for watching.